దండమో మా వీర బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదోళ్ళ దండాలు మహనీయుల్లారా. దండమో మా వీర బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదోళ్ళ దండాలు మా వరలక్ష్మక్క. అందరికీ నమస్తే అండి. నేను జగిత్యాల జిల్లా మినీ అంగన్వాడీ టీచర్ను, టీచరు, జగిత్యాల జిల్లా అధ్యక్షురాలు. నేను గత 18 సంవత్సరాల నుంచి నేను మినీ అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. 8 సంవత్సరాల నుంచి మేము ఒక యూనియన్ పెట్టుకొని ఆడెపు వరలక్ష్మక్క మా రాష్ట్ర అధ్యక్షురాలు, అక్క ద్వారానే మేము బయటికి వెళ్ళడం జరిగింది. ఎన్నో కష్టాలు పడ్డాము. ఒంటరి మహిళలు, తర్వాత గ్రామాలలో తండాలలో ఉన్న మినీ సెంటర్లు ఎంతో కష్టాలు పడ్డాము. మేము ఆయా పని, టీచర్ పని, రెండు పనులు చేస్తూ మేము కష్టపడ్డాము. ఈరోజు మాకు ఆడెపు వరలక్ష్మక్క ద్వారా మాకు మెయిన్ సెంటర్ అయింది. చాలా కష్టాలు అనుభవించినాము. ఢిల్లీ వరకు కూడా మేము వెళ్ళినాము. ఎన్నో సంవత్సరాల నుంచి మేము కష్టపడ్డాము. ఇప్పుడు మేము మెయిన్ అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తున్నాము. గత 2 మంత్స్ నుంచి సాలరీస్ లేవు. ఆ సాలరీస్ ప్రతి మంత్ ఫస్ట్కే ఇవ్వాలని కోరుతున్నాము. ఇంకొకటి, ఒంటరి మహిళలు ఉన్నారు. తర్వాత గూడాలల్ల తండాలల్ల మినీ సెంటర్లు ఉన్నాయి. వాళ్ళకు కరెక్ట్ సాలరీస్ రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. తర్వాత మళ్ళీ మెయిన్ అంగన్వాడీ టీచర్ లాగానే మమ్మల్ని చేసినప్పుడు మమ్మల్ని కూడా ఒక ఆయను, మాకు కూడా ఒక ఆయను ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఆడెపు వరలక్ష్మక్క ద్వారా మాకు ఎంతో న్యాయం జరిగింది. అక్క ద్వారా అక్కకు ఎప్పటికీ రుణపడి ఉంటామని.